మార్గం సంఖ్య 41. శ్లోకాలు 9, 10, 11, 12. ఇలా చెప్పండి: రెండు దశల్లో భూమిని సృష్టించిన వ్యక్తిని మీరు నిజంగా దాచిపెడతారా, అవిశ్వాసిస్తారా? మరియు మీరు అతనికి సమానం అని ఆపాదిస్తారు. ఆయన అన్ని రంగాలకు ప్రభువు. మరియు అతను భూమిలో స్థిరమైన పర్వతాలను ఉంచాడు. అందులో ఆయన ఆశీర్వాదాలు చేశారు. మరియు అతను చూసే మరియు అడిగే వారికి సమానంగా భేదం లేకుండా నాలుగు దశల్లో నిబంధనలను ఏర్పాటు చేశాడు. అప్పుడు అతను విశ్వంలో తన ఆధిపత్యాన్ని స్థాపించాడు, అది పొగగా ఉన్నప్పుడు మరియు దానితో మరియు భూమితో ఇలా అన్నాడు: ఇష్టపూర్వకంగా లేదా ఇష్టం లేకుండా రండి. మరియు ఇద్దరూ మేము ఇష్టపూర్వకంగా వచ్చాము అన్నారు. అప్పుడు దేవుడు వాటిని రెండు దశలుగా ఆకాశాలుగా చేసి దానిలోని ప్రతి ఆకాశానికి పని అప్పగించాడు. మేము లాంతర్లు మరియు రక్షణతో సన్నిహిత ఆకాశాన్ని అలంకరించాము. ఇది అత్యంత శ్రేష్టమైన, అత్యంత శక్తివంతమైన, అత్యంత గౌరవనీయమైన, అజేయమైన అణచివేసే వ్యక్తి యొక్క ఏర్పాటు. అవినీతిని ఉత్తమంగా నిరోధించేవాడు, అవినాశనం లేనివాడు, అతనికి బాగా తెలుసు. మార్గం సంఖ్య 16. 12వ శ్లోకం. మరియు దేవుడు మీ సేవకు రాత్రి, పగలు, సూర్యుడు మరియు చంద్రులను ఇచ్చాడు. అటువంటి లక్షణాలలో వాటిని సృష్టించాడు కాబట్టి మీరు ప్రయోజనం పొందవచ్చు. నక్షత్రాలన్నీ అతని ఆధీనంలో ఉన్నాయి. నిశ్చయంగా తమ కారణాన్ని ఉపయోగించే వ్యక్తులకు ఇందులో ఆధారాలు, సూచనలు ఉన్నాయి. మార్గం సంఖ్య 41. 37వ శ్లోకం. మరియు రాత్రి మరియు పగలు మరియు సూర్యుడు మరియు చంద్రులు అతని ఆధారాలు, సూచనలలో ఉన్నాయి. సూర్యచంద్రులకు సమర్పించవద్దు. మరియు మీరు దేవుడిని మాత్రమే ఆరాధిస్తే వాటిని రూపొందించిన దేవునికి సమర్పించండి. మార్గం సంఖ్య 21. శ్లోకాలు 30, 31, 32, 33. మరియు అవిశ్వాసులను కలిగి ఉండండి. భగవంతుని యొక్క దైవత్వాన్ని మరియు ఆయనే ప్రభువు అనే వాస్తవాన్ని స్పృహతో తిరస్కరించే వారు విశ్వం మరియు భూమి ఒక భాగమైన అస్తిత్వం మరియు మేము వాటిని వేరు చేసి ప్రతి జీవిని నీరు ద్రవం నుండి ఏర్పరచాము అని చూడలేదా? ఇంత జరిగినా వారు ఇంకా నమ్మలేదా? మరియు మేము భూమి లోపల స్థిరమైన వాటాలను చేశాము కాబట్టి అది మీకు పట్టిక కావచ్చు, వ్యవసాయానికి అనుకూలంగా ఉండవచ్చు. మరియు మేము అక్కడ అనేక మార్గాలను ఏర్పాటు చేశాము, తద్వారా వారు మార్గనిర్దేశం చేయబడిన మార్గాలను కనుగొనవచ్చు. మరియు మేము ఆకాశాన్ని రక్షిత పైకప్పుగా చేశాము. అయినప్పటికీ వారు ఆకాశంలోని ఆయత్ సాక్ష్యం నుండి దూరంగా ఉంటారు. మరియు ఆయనే రాత్రి, పగలు, సూర్యుడు మరియు చంద్రులను రూపొందించాడు. అవన్నీ ఒక కక్షలో తేలుతాయి.
మార్గం సంఖ్య 21, 56వ శ్లోకం. అబ్రహం ఇలా అన్నాడు: మీ ప్రభువు విశ్వానికి మరియు భూమికి ప్రభువు, ఆయనే వాటిని ఏమీ లేకుండా సృష్టించాడు. మరియు దీనికి సాక్ష్యమిచ్చేవారిలో నేను కూడా ఉన్నాను.